విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. రాశుల్లో రెండవ రాశి వృషభ రాశి. ఈ రాశికి భూతత్వ రాశి అని కూడా పేరు. అంటే ఈ రాశి వారికి భూమికి ఉన్నంత ఓర్పు ఉంటుందిట, అందువల్ల భూతత్వ రాశి. వృషభము అంటే ఈశ్వర వాహనమైనటువంటి నందీశ్వరుడు, అది ఎద్దు అని తెలుగులో అంటూ ఉంటాం. ఈ రాశి వారికి సహజమైనటువంటి లక్షణం ఏంటంటే వారు తమ యొక్క విధి నిర్వహణలో ఎంతో ఎక్కువగా బాగా కష్టపడతారు. అంటే వెరీ హార్డ్ వర్కర్స్ ఉంటారు. అయితే ఒక్కసారి విశ్రాంతి తీసుకోవడం మొదలుపెట్టారు అంటే ఇంకెవరి మాట వినరు, విశ్రాంతి దగ్గర నుంచి లేచి రారు ఇంక వీళ్ళు. ఈ రాశి తత్వం చక్కగా పట్టుదల ఉంటుంది. అట్లాగే ఈ రాశి వారి యొక్క రాశ్యాధిపతి శుక్రుడు. ఈ రాశిలో మరీ ముఖ్యంగా మనం అందరం జగద్గురువుగా ఆరాధించేటువంటి కృష్ణ పరమాత్మ ఉన్నారు. వారి నక్షత్రమైనటువంటి రోహిణి నక్షత్రం కూడా ఉంది. అందువల్ల వీళ్ళకి ఎక్కడైనా ఎవరినైనా ఆకట్టుకోగల చక్కటి వర్చస్సు కలిగి ఉంటారు. సమ్మోహన శక్తి ఉంటుంది వీరి దగ్గర. వృషభ రాశి యొక్క లక్షణం ఇది. అయితే ఈ వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వృషభ రాశిలో కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు, అట్లాగే రోహిణి నాలుగు పాదములు, మృగశిర రెండు పాదములు ఉంటాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఈ ఉ ఏ ఈ అక్షరములు, అట్లాగే ఓ వా వి ఓ అనే అక్షరములు, వే ఓ అక్షరములు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, అట్లాగే రాజపూజ్యం ఒకటి, అవమానం మూడు. ఇక గ్రహస్థితులు పరిశీలించినట్లయితే ఈ రాశి వారికి ఉగాది నుంచి శని ఏకాదశ స్థానంలో అయినటువంటి మీనంలో ప్రవేశిస్తున్నాడు. అట్లాగే ప్రస్తుతం జన్మరాశిలో సంచారం చేస్తూ ఉన్నటువంటి బృహస్పతి మే పద్నాలుగు తర్వాత మిథున రాశిలోకి, ఆ తర్వాత మే పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు మిథున రా అక్టోబర్ పద్దెనిమిది వరకు మిథున రాశిలో ఉండి, ఆ తర్వాత మళ్ళా అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు కర్కాటక రాశిలో ఉండి, మరలా అక్కడి నుంచి వెనక్కి రాశి త్రయాత్మక సంచారం బృహస్పతి. అట్లాగే రాహుకేతులు ఆలోచించినప్పుడు ఈ రాశికి దశమంలో రాహు, చతుర్థంలో కేతువు. అయితే ఇప్పుడు ప్రస్తుతం మాత్రం రాశికి ఏకాదశిలో మే పద్నాలుగు వరకు రాహువు, పంచమ స్థానంలో కేతువు సంచారం చేస్తున్నారు. ఈ విధమైనటువంటి దీర్ఘకాలిక గ్రహాలు పరిశీలించి చూసినట్లయితే ఈ రాశి వారికి ఈ సంవత్సరం చక్కటి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. వీరు పట్టిందల్లా బంగారం అవుతుందని నిస్సందేహంగా చెప్పవచ్చు. తాము చేయాలనుకున్న కార్యాలన్నీ కూడా విజయవంతం చేసి చూపిస్తారని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
నవమ దశమాధిపతి అయినటువంటి శని లాభస్థానంలో సంచారం చేయడం వలన చేపట్టిన కార్యాలను కూడా చక్కగా విజయవంతం చేస్తారు. మరొక్కసారి చెప్తున్నాను. అట్లాగే ద్వితీయ స్థానంలో ఉండేటువంటి బృహస్పతి సంచారం ఎప్పుడూ మే పద్నాలుగు తర్వాత సంచారం వలన గతంలో కంటే ఆర్థిక పరిస్థితులు చాలా మెరుగుపడతాయి. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. గతంలో మీకు రావలసినటువంటి సొమ్ము ఎక్కడి నుంచైనా, అంటే ధనము మీకు ఎక్కడి నుంచైనా, అంటే ప్రభుత్వం వైపు నుంచి కానీ, అట్లాగే మీకు ఎవరికైనా ఇచ్చుంటే కానీ, మీ గతంలో నిలిచిపోయినటువంటి ఆర్థిక లావాదేవీలన్నీ కూడా మరల పునః ప్రారంభమై ఆర్థికంగా ఈ సంవత్సరంలో మంచి ఉన్నత స్థానంలో ఉంటారని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా చక్కటి ఆనందకరమైన జీవితం ఉంటుంది. వివిధ రకాలైన ఆదాయాలు పెంపొందించుకోవడానికి అనేక రకాల మార్గాలు వెతికి ఆ మార్గాల ద్వారా ధనము సంపాదిస్తూ తద్వారా ఆనందమయ జీవితాన్ని గడుపుతూ ఉంటుంటారు. భూ సంబంధిత విషయాల్లో కూడా చక్కటి అనుకూలత ఏర్పడుతుంది. మే పద్నాలుగు వరకు కూడా చిన్న చిన్న అనారోగ్య సూచనలు, జన్మతో దేహనాశ అని చెప్పేసి, అంటే జన్మరాశిలో బృహస్పతి సంచారం, బృహస్పతి కానీ సూర్యుడు కానీ కేతువు కానీ శని కానీ కుజుడు కానీ ఇటువంటి గ్రహాలు జన్మరాశిలో సంచరించేటప్పుడు కుర్వంతు ప్రాణ సందేహం అంటే అనారోగ్య సూచనలు ఎక్కువగా ఉంటాయని చెప్తుంది. మే పద్నాలుగు వరకు మాత్రమే ఉంటాయి ఇవి. ఆ తర్వాత ఈ మే పద్నాలుగు వరకు కొంత మానసికమైన ఒత్తిడి, ఆందోళన గురవుతారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా మెరుగ్గా ఉంటుందని చెప్పవచ్చు. తామున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాల్లో చక్కగా సఫలీకృతులవుతారని చెప్పడంలో సందేహం లేదు. శత్రువుల పట్ల మాత్రం కొంచెం జాగ్రత్త వహించాలి. అంటే వృషభ రాశి వారికి సహజంగా శత్రువులు ఎక్కువ ఉంటారు. అందువల్ల కొంచెం జాగ్రత్తగా వహించాలి. కోర్టు వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సంవత్సరం మీకు చక్కగా అనుకూలిస్తాయి. గతంలో చేసినటువంటి రుణాలు కూడా తీరుతాయి. మే పద్నాలుగు వరకు కూడా సంతానపరంగా మీరు చేసిన ప్రయత్నాలు కానీ, ప్రణాళికలు కానీ, వారికి చేయాలనుకున్న వివాహాలు కానీ, వారికి సంబంధించిన ఉద్యోగాల విషయంలో కానీ మీరు ఎటువంటి ప్రయత్నం చేయాలనుకున్నప్పటికీ కూడా అది కాస్త వెనుకబడుతుంది. మే పద్నాలుగు తర్వాత ముందుకు వెళ్ళిపోతుంది. సన్మాన ఈ సంవత్సరం మీకున్నటువంటి వర్చస్సు వలన, మీకున్నటువంటి గురుబలం వలన సమాజంలో, సంఘంలో మీరు పనిచేస్తూ ఉండే సం సంస్థలలో సన్మాన సత్కారాలు అందుకుంటారు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. భాగస్వామ్య వ్యాపారం అంటే జాయింట్ బిజినెస్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగ రంగంలో ఉన్న వారికి చెప్తున్నాను, మీరు ఎదురు ఎదురు చూస్తూ ఉన్నటువంటి ట్రాన్స్ఫర్ అనేటువంటిది ఖచ్చితంగా మీరు కోరుకున్న చోటికి ప్రమోషన్తో సహా వచ్చేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. మే పదిహేను తర్వాత ఈ రాశి వారికి వివాహ ప్రయత్నాలు నెరవేరుతాయి. ఆకస్మికంగా ధనాదాయం కలుగుతుంది. మే పద్దెనిమిది తర్వాత విదేశయానం చెయ్యాలి అనుకునే వారికి చక్కటి అనుకూలమైనటువంటి ఫలితము. ప్రభుత్వం రంగంలో ఉన్నటువంటి వారి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉన్నతాధికారుల వల్ల కొన్ని ఒత్తిడులు ఉంటాయి, అవి రాకుండా జాగ్రత్త పడాలి. అయినప్పటికీ కూడా ఉన్నతాధికారులు చిన్న చిన్న విభేదాలు, అభిప్రాయ భేదములు, ఒత్తిడులు, మానసిక స్పర్ధలు వచ్చినప్పటికీ తమ యొక్క నేర్పుతో ఓర్పుతో వాటన్నింటినీ కూడా దాటుకుని ముందుకు వెళుతారు. కొన్ని విషయాల్లో మీకు తెలియకుండానే కొన్ని సమస్యలు మీరు ఎదుర్కోవలసి వస్తుంది. అట్లాగే ఎప్పటికప్పుడు కూడా చేసే పనిపై పట్ల అంకిత భావం మాత్రమే చేయాలి. అంకిత భావంతో చేయనట్లయితే విపరీతమైనటువంటి విఘ్నం ఏర్పడి తద్వారా సమస్యలు ఏర్పడతాయి. ఆకస్మికంగా అనుకోకుండా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కుటుంబ సభ్యులతో చాలా చక్కగా ఉల్లాసంగా గడుపుతారు ఈ సంవత్సరం. బంధుమిత్రులతో వైరం రాకుండా చూసుకోవడం చాలా మంచిది. చేసేటువంటి చేపట్టినటువంటి ఎటువంటి శుభకార్యాలైనా ఏ కార్యమైనప్పటికీ కూడా బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు మాత్రమే తీసుకొని మీరు ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమాల్లో పాల్గొని ధన వ్యయం చేస్తారు. అంటే ఎక్కడ అర్చన, అభిషేకమో, హోమమో, వ్రతమో, ఏదైనా కళ్యాణములో ఇట్లా భగవత్ సంబంధమైన కార్యక్రమాలన్నింటిలో పాల్గొని తద్వారా ధనవ్యయం చే ధనవ్యయం అవుతుంటుంది. మీ పెద్దల యొక్క ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త వహించాలి. విద్యార్థులకి ఈ సంవత్సరం గత సంవత్సరం కంటే చక్కటి మంచి కాలము. నిరుద్యోగులకు కూడా కాస్త పర్వాలేదని చెప్పవచ్చు. కళారంగంలో ఉన్న వారికి కొంత యోగవంతం కలుగుతుంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి పదవీ యోగం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఏకాదశంలో ఉన్నటువంటి శని వీక్షణ వలన కొన్ని సందర్భాలలో అనేకమైనటువంటి విషయాల్లో కూడా తొందరగా తీసుకోవాల్సిన నిర్ణయాలు వాయిదా వేస్తూ రావడం వల్ల శని దృష్టి వల్ల కాస్త మందబుద్ధి ఏర్పడుతుంది. దానివల్ల ముఖ్యమైన విషయాలు కూడా కొన్ని మీరు వాయిదా వేసుకుంటూ రావడం వల్ల కొన్ని ముఖ్యమైన అవకాశాలు చేజార్చుకునే అవకాశం ఉంది. అవి చేజార్చుకోకుండా చూసుకోవాలి. స్థిరాస్తి కొనుగోలు చేస్తారు, ధనము నిల్వ చేస్తారు. ఎంతో కాలంగా వేధిస్తూ ఉన్నటువంటి ఒక అనారోగ్య సమస్యకు శాశ్వతమైనటువంటి పరిష్కారం లభిస్తుంది. బంధువులు, మిత్రులు, ఆత్మీయులు, కుటుంబ సభ్యులు వీరంతా ఈ సంవత్సరం మీ యొక్క సలహా సంప్రదింపులతో చేపట్టిన కార్యాలని కూడా వ్యవహారాలు కానీ కార్యాలు కానీ విజయవంతం చేస్తారు. తమ యొక్క శక్తిని అంటే మీ యొక్క శక్తిని గుర్తించి మీతో వాళ్ళు చక్కగా సహకరించి వాళ్ళకు కావలసిన కార్యాల్లో మీ వంతు సహకారం కూడా తీసుకుని తద్వారా మీకు చక్కటి సన్మాన కార్యక్రమాలు కూడా అందజేసేటువంటి కార్యక్రమం ఉన్నది. ఏ కార్యక్రమం చేపట్టినప్పటికీ కూడా ఈ రాశి వారికి, వృషభ రాశి వారికి సంవత్సరం అద్భుతమైన కాలం అని చెప్పవచ్చు. అయితే ఈ రాశి వారికి ఒక ఇంకా కొన్ని మరిన్ని ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందాలనుకున్నట్లయితే ఇంకా మీరు ప్రతి నెలలో కూడా అష్టమి రోజున దుర్గా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి ఆరాధన చేసుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించవచ్చు. చివరిగా ఒక ముఖ్యమైన సూచన, ఏ రాశి వారికైనప్పటికీ కూడా అష్టమ స్థానంలో శని సంచారం చేస్తున్నప్పుడు ఆ రాశి వారికి, అంటే ఏ రాశి వారికైనా సరే వారికి వివా విభేదాలు, కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, బాధలు, సమస్యలు ఎదురవుతాయి. ప్రత్యేకించి వృషభ రాశి వారికి మూలా నక్షత్రము, పూర్వాషాఢ నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రాల్లో ప్రతి నెలలో కూడా చంద్రుడు సంచారం చేస్తూ ఉంటాడు. కాబట్టి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాలు ఉన్నప్పుడు ప్రతి మాసంలో ఎటువంటి ముఖ్యమైన కార్యము చేపట్టకుండా, ఒకవేళ చేపట్టవలసి వచ్చినప్పటికీ కూడా వాయిదా వేసుకుంటూ, తప్పనిసరిగా అది చేపట్టవలసి వచ్చినప్పుడు మితంగా భాషిస్తూ, అంటే చాలా తక్కువగా మాట్లాడుతూ ఆ కార్యక్రమాన్ని మీరు పూర్తి చేయాల్సి ఉంటుంది. లేనట్లయితే తప్పకుండా వివాదాలు ఏర్పడి తద్వారా న్యాయ వ్యవస్థ వరకు పోవలసిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి ఆ మూడు రోజులు సాధ్యమైనంత వరకు మౌనేన కలహన్నాస్తి అన్నట్టుగా మౌనంగా ఉండడం, అట్లాగే ఏ ముఖ్యమైన కార్యక్రమాలు చేపట్టకపోవడం మంచిది. ఈ రాశి వారికి అదృష్ట వారములు వచ్చేసి బుధ, శుక్ర, శనివారములు. అదృష్ట సంఖ్యలు వచ్చేసరికి నాలుగు, ఐదు, ఆరు. అదృష్ట రంగులు వచ్చేసరికి తెలుపు, ఇంద్రనీలము, అట్లాగే నెమలికంఠం రంగు ఒకటి ఉంటుంది. నెమలికంఠం రంగు బాగా డార్క్ బ్లూ కలర్ ఉంటుంది, అది కూడా బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారికి అదృష్ట దిశ వచ్చేసి దక్షిణ దిశ. ఈ దిశ ప్రధానంగా మీరు ఉండేటువంటి ఇల్లు కట్టుకోవడానికి పనికొచ్చేటువంటి దిశ. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ఫాలోలో ఫాలోఅప్లో ఉండి తద్వారా నేను చెప్పిన విషయాలన్నీ కూడా గ్రహిస్తూ మంచి ఫలితాలు పొందాలని చెప్పేసి ఆశిస్తున్నాను.